Jagtial జిల్లా కేంద్రంలోని షిరిడి సాయి మందిరంలో దత్త నవరాత్రుల్లో భాగంగా మంగళవారం భక్తులచే సామూహిక గురుచరిత్ర పారాయణ కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం అందజేశారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
భుజాయ నమః. ఓం అక్షమాలినే నమః. ఓం కమండలుధారి. ఓం స్థవీజసే నమః. ఓం శాంతాయ నమః. ఓం షష్టం గంధోరకం గంధర్వక స్నానం సమర్పయామి. పితా విరాజామృషభోరయేనాం. మీరు కూడా చిన్నగా పుష్పం చేత ఆ కలశానికి అభిషేకం చేస్తూ ఉండండి. పితా విరాజామృషభోరయేనాం అంతరిక్షం విశ్వరూపయోపవస్థానభూత్యే దధాతన మహేరణార చక్షసే యోమశ్వరమోరసస్తస్య భారయ దేహనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమావబోధిశిక్షయాన జిన్వథ. పూజయామి జితేంద్రియాయ నమః. గుహ్యం పూజయామి నమః. వక్షస్థలం పూజయామి. శుద్ధహృదయాయ నమః. హృదయానహస్తాయ నమః. హస్తో పూజయామి. కంబుకంఠాయ ఎనిమిది నామాలు అందరము కలిసి చెప్తూ పుష్పాలు లేదా అక్షతలు స్వామి దగ్గర వేస్తూ ఉండండి. ఓం శ్రీ దత్ అత్రివరదాయ నమః. ఓం అనఘాయై నమః. ఓం అనసూయాయై నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మ పరాయణాయ నమః. ఓం ధర్మపతయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధిపతయే నమః. ఓం సిద్ధి సేవితాయ నమః. ఓం గురవే నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోః గురుతరాయ నమః. ఓం గరిష్ఠాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం మహిష్ఠాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం అనఘాయై నమః. ఓం యోగ ఆదేశకరాయ నమః.
ఓం యోగపతయే నమః. ఓం యోగీశాయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం యోగ చిత్ర విచిత్ర శోభితం కౌశేయయుగ్మం పరికల్పితం మయా దామోదర ప్రావరణ గృహాణమయా మాయాచల ప్రాకృత దివ్యరూప సద్గురు పరబ్రహ్మణే నమః. వస్త్రయుగ్మం సమర్ప వస్త్రయుగ్మం సమర్పయామి. గంధాన్ని కస్తూరికా చందన కర్తమానీ కాశ్మీర సంయోజిత గంధసారైః విలేపనం శ్రీ గురుదేవదేవ శ్రీ భూమి వక్షోజ విలేపనార్థం శ్రీచందనం సమర్పయామి. పసుపును తడిపితే గంధం అవుతుంది. ఆ గంధాన్ని స్వామికి సమర్పించండి. తర్వాత రెండు అక్షతలు వేయండి. కొద్ది కొద్దిగా పసుపును కుంకుమను అలంకారంగా పెట్టండి. యజ్ఞోపవీతం సమర్పయామి. తంతుం తన్వన్మయా భక్త్యా బ్రహ్మసూత్రం వినిర్మితం దాస్యామి దారణార్థం గృహాణ బ్రహ్మ విద్వరా సద్గురు పరబ్రహ్మణే నమః. ఉపవీతాక్షరాన్ సమర్పయామి. హరిద్రాపూర్ణం సమర్పయామి. యా గుంగూర్యాక్షిణీ బాలియా సమర్పయామి. సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యద సౌభాగ్యమస్యై రత్నాయాధాస్తం విపరేతన. మనం పారాయణం చేసే గ్రంథం పైన కూడా కొద్దిగా అక్షతలు, పసుపు, కుంకుమను వేసామి. ఓం తీర్థపాదాయ నమః. పాదౌ. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం చిత్ర మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. సద్గురుచరణకమలేభ్యో నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఒక పరమాత్మ ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, లోక కళ్యాణం చేయడం కోసం, తన భక్తులను తాను కాపాడుకోవడం కోసం ఏదో ఒక రూపాన్ని ధరిస్తూ ఉంటాడు. అటువంటి రూపాలలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క రూపం అద్భుతమైన ఆనందదాయకమైన రూపం. అన్ని భోగమూర్తులైతే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూర్తి యోగమూర్తి, గురుమూర్తిగా పిలువబడతాడు. కనుక గురువు ఉంటే తప్ప, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడు కనుక అటువంటి అజ్ఞానంలో పడిపోయినటువంటి సమస్త మానవాళి ధర్మ ప్రచారం కోసం ధర్మబద్ధంగా బతకాలనేటువంటి ఒక సదుద్దేశము చేత, ఎందుకంటే అట్లా బతకడము ద్వారా మళ్ళీ పునర్జన్మ అనేది ఉండకూడదు అనేటువంటి ఒక సద్భావన చేత సాక్షాత్తు పరమాత్ముడే పరబ్రహ్మ రూపమై ధర్మాన్ని పాలించాలి, ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని రక్షించాలి అనేటువంటి ఒక నియమము ద్వారా స్వామి దత్తాత్రేయ స్వామిగా అవతరించి ఎంతో మందిని ఉద్ధరింపబడినటువంటి యొక్క స్వామియే దత్తాత్రేయ స్వామి. వారికే ఇరవై నాలుగు మంది గురువులు కేవలం ఉన్నట్టుగా భావన చేసేటువంటి ఒక అద్భుతమైన గ్రంథమే సద్గురు చరిత్ర పారాయణం. అటువంటి సద్గురు చరిత్ర పారాయణం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా స్థానిక కృష్ణానగరంలో ఉండేటువంటి ఒక షిరిడి సాయినాథుని యొక్క ఆలయంలో నూట ఎనిమిది మంది భక్తుల చేత అద్భుతమైన రీతిలో దత్త జయంతిని పురస్కరించుకొని నేటి నుంచి ఏడు ఏడు రోజుల వరకు సద్గురు దత్తాత్రేయ చరిత్ర పారాయణాన్ని ఈ రోజున ప్రారంభం చేసినారు. కనుక పారాయణంలో పాల్గొన్న భక్తులకి, అవకాశం లేని వాళ్ళు వీక్షిస్తున్న చూస్తున్నటువంటి ఒక భక్తులకి, చూపించిన భక్తులకి ఆ దత్తాత్రేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము కలగాలని, అందరూ ధర్మ మార్గంలో నడవాలని, ధర్మాన్ని పాటించాలని, ధర్మాన్ని ప్రచారం చేయాలని మనసారా స్వామిని ప్రార్థన చేస్తూ సద్గురు సాయినాథ భగవానికి. ఇది రోజున పౌర్ణమి రోజున స్వామికి పంచామృత అభిషేకం నూట ఎనిమిది మంది భక్తులు ఎవరైతే పారాయణం చేసినారో వాళ్ళ చేత పంచామృతాభిషేకం స్వామి ప్రసాదంగా ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. కనుక భక్తులంతా పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా సేవా సమితి వారు అందరినీ ఆహ్వానిస్తున్నారు. దత్తాత్రేయ భగవానికి.